రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు పాలకొల్లు టౌన్ అయితే చూడబోతున్నాం వీడియోలో. ఇక్కడ మనం నర్సాపురం రోడ్ నుంచి పెద్ద గోపురం వైపు అయితే మనం వెళ్తున్నాం. వీడియో పెట్టినప్పుడల్లా వ్యూస్ అయితే వస్తాయి, కానీ లైక్లు మాత్రం 10% కూడా రావు. సబ్స్క్రైబ్ చేస్తే కోట్లు వచ్చేస్తాయి అనుకుంటారు. ఏముందండి వాళ్ళ అభిమానం అనుకోండి ఏదైనా కానీ. మనం అయితే శుభ్రంగా ఇక్కడ వీడియోలో చూస్తున్నాం కదా, ఒక వీరుడు అయితే అటు ఇటు దూసుకుపోతూ ఉంటాడు ఇక్కడ మోటార్ సైకిల్ వేసుకుని. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్నప్పుడు అదిగో ఆ రకంగా ఆవేశపడితే మనం ఏ రకంగా అవుతాం అనేది తెలియదు. కాబట్టి రోడ్డు మీద వెళ్ళినప్పుడు రోడ్డు నిబంధనలన్నీ కూడా పాటించి కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే మనకే మన ఇంట్లో వాళ్ళకి కూడా మంచిది. సరే, ఇప్పుడు మనం అయితే పాలకొల్లు క్షీరలింగేశ్వర స్వామి ఆలయం పక్క నుంచి అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే ప్రయాణం చేస్తున్నాం. ఇది ఒక పాలకొల్లును చూపించే వీడియో కాకుండా నా పాత జ్ఞాపకాలు తలుచుకునే వీడియో కింద నేను భావిస్తాను. ఎందుకంటే మార్టేరు వెళ్ళాలి, ఆచంట వెళ్ళాలంటే ఇదిగోండి ఇక్కడికి వచ్చి మార్టేరు ఆటో ఎక్కి తణుకు వెళ్ళే బస్సు ఎక్కి ప్రయాణం ఇక్కడి నుంచి ఉండేది. ఇప్పుడైతే విగ్రహాలు ఇవన్నీ వచ్చినాయి. అప్పట్లో అంటే మరీ ఎప్పుడో కాదు, 2006, 2009, ఒక 10 years back అనుకోండి. గతంలో అయితే ఇక్కడ మనకి రైట్ టర్నింగ్ వేసుకుంటే పెద్ద గోపురం దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ you turn వేసుకు రావాలి, ఎందుకంటే ట్రాఫిక్ పెరిగింది కదా. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఒక నడిచి వెళ్ళడానికి ఒక వంతెన ఉంటుంది. శుభ్రంగా రైల్వే స్టేషన్కి అయితే హాయిగా ఇక్కడ నుంచి నడుచుకుని, ఎందుకంటే ఆటో ఎక్కి వెళ్దామా బస్సు ఎక్కి వెళ్దామా అన్న ఆలోచనలు అప్పుడు ఉండి కాదు కదా. ఇప్పుడైతే ఎక్కడికైనా బళ్ళు ఇవన్నీ మొదలైనవి అనుకోండి, అది వేరే విషయం. మనం స్ట్రైట్ అయితే వెళ్తే మార్టేరు, తణుకు, నిడదవోలు రూట్ అయితే ఇది. ఇప్పుడు మనమైతే ఇక్కడ యూటర్న్ తీసుకుని గోపురం రోడ్డు దగ్గర అయితే రోడ్లోకి వెళ్తున్నాం. ఇక్కడ ఏనుగుల మేడ అనేది రైట్ సైడ్లో మంచి ఫేమస్ ల్యాండ్ మార్క్ ఇక్కడ. మళ్ళీ తర్వాత ఆదిత్య కాలేజ్ ఒకటి, లెఫ్ట్ సైడ్లో ఆదిత్య కాలేజ్ ఒకటి. అంటే ఇప్పుడు ఏమైనా మార్చారేమో అయితే నాకు తెలియదు కానీ పాలకొల్లులో అత్యంత ప్రధానమైన రోడ్లలో ఈ రోడ్డు ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బట్టల వ్యాపారం కావచ్చు, లేదంటే ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఏదైనా కూడా ఇక్కడ మనం ఈ రోడ్లో చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆకృతి ఉంది. గతంలో ఈ ఆకృతి ఇవన్నీ లేకపోయినా కూడా కొంచెం ముందుకెళ్తే ఆర్ఎస్ బ్రదర్స్ ఉంటుంది, అక్కడ బొమ్మనా బ్రదర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ పెద్ద గోపురం ఏదైతే ఉందో శివాలయం చుట్టుపక్కలే ఉంటుంది. సందులో లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు, ఈ సందుల్లో అయితే బట్టల వ్యాపారం అనేది, అంటే బస్ స్టాండ్ ముందున్న ఏరియా అంతా కూడా, అంటే బస్ స్టాండ్ ముందు నుంచి ఈ గోపురం కాడికి వెళ్ళే రోడ్డుకి మధ్యలో ఉన్న ఏరియా మ్యాక్సిమం అంతా కూడా మనకి బట్టల మార్కెట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ రామ స్టూడియో అనేది చాలామంది ఈ రోజు అంటే ఇది వచ్చినాయి, కానీ రామ స్టూడియో అనేది ఈ ప్రాంతంలో వాళ్ళకి అందరికీ సుపరిచితమే. ఫోటోలైనా రీల్ డెవలప్ చేయించుకోవాలన్నా దేనికైనా కూడా చాలా, అంటే ఇవన్నీ కూడా ఆ కెమెరాలు రీల్స్ ఉన్నప్పుడు ఆ స్టూడియోతో కొంతమందికి అయితే అనుబంధం ఉంటుంది. నేను కూడా అక్కడికి వెళ్ళి ఫోటోలు డెవలప్ చేసుకునేవాడిని. అంటే అక్కడికి వెళ్ళి ప్రింట్లు ఎంచుకుని తెచ్చుకునేవాళ్ళు అనమాట. ఇక్కడ మనకి రైట్ సైడ్లో అయితే పెద్ద గోపురం, క్షీరలింగేశ్వర స్వామి. అక్కడ మనకి ఎప్పుడు కూడా కార్తీక మాసం వచ్చిందంటే చాలా పెద్ద ఎత్తున భక్తులు అనేది ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ పెద్ద గోపురం ఎదురుకుండా రైట్ తీసుకుంటే మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోవచ్చు. మనం అయితే ఎడ్ల బజార్ వైపు అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఇదంతా కూడా ఎలక్ట్రానిక్, ఇంకా రకరకాల వ్యాపారం, బట్టల వ్యాపారం కావచ్చు ఏదైనా. ఇంకా పాలకొల్లు ఆలయంలో పెళ్ళిళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. అసలు ఆ టైంలో అయితే ఈ రోడ్డు అయితే ఖాళీ ఉండదు. మనం చూసుకుంటే షాపుల పేర్లు గట్టన్నీ మారిపోతాయి, కానీ కొన్ని షాపులు మాత్రం ఇక్కడ బొమ్మలా ఉంది చూసారా, ఇవి పర్మనెంట్ ల్యాండ్ మార్క్ లాంటివి, అవి ఎప్పుడు కూడా అలాగే ఉంటాయి. ఈ రోడ్లో చాలా థియేటర్స్ కావచ్చు, ఏవైనా గతంలో కొన్ని ఉండి కాలక్రమేణా చాలా అంటే చాలా మార్పులు అయితే జరిగినాయి. ఎందుకంటే ప్రతి 10 ఇయర్స్కి ఏ ఊరైనా కావచ్చు దాని రూపం మార్చుకుంటుంది. ఆ క్రమంలోనే చాలా చాలా మార్పులు వస్తూ ఉంటాయి. అందుకే మనం కొన్నాళ్ళు ఏదైనా గ్రామానికి కావచ్చు, లేదంటే పట్టణానికి కావచ్చు వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోవడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళకి అది సహజమైనా కానీ అయ్య బాబు ఇది ఏంట్రా బాబు ఇలా మారిపోయిందా అని చెప్పని చాలా ఇదిగా అయితే అనుకుంటాం పాలకొల్లు. కాకపోతే ఈ రోడ్లు అయితే పెరగలేదు, ఎప్పుడూ లాగానే కొంచెం ఇరుకురుగ్గానే ఉన్నాయి. కానీ బిల్డింగ్లు మాత్రం ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. కొత్త కొత్త షాపులు వస్తూ ఉంటాయి, కొత్త కొత్త బోర్డులు వస్తూ ఉంటాయి, కొత్త కొత్త జనాలు కూడా వస్తూ ఉంటారు, ఉన్నవాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రోడ్డు ఇంకో విషయం ఏంటంటే బస్ స్టాండ్ దగ్గర నుంచి కాలేజ్కి, ఏఎస్ఎన్ఎం కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి చాలా ఎక్కువగా స్టూడెంట్స్తో నిండిపోయి ఉండే రోడ్డు ఇది. ఏంటంటే పెద్ద గోపురం దగ్గర రావాలన్నా మార్కెట్కి రావాలన్నా ఈ రోడ్డు అంతా స్ట్రైట్గా అనుకుంటా లెఫ్ట్ రైట్ అంటూ వచ్చేస్తూ ఉంటారు స్టూడెంట్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. పాలకొల్లుతో చాలామందికి అనుబంధం ఉంటుంది, ఆ కాలేజెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు. అందుకని సరదాగా మనం పాలకొల్లులో ఒక రౌండ్ వేద్దాం అన్న ఉద్దేశంలో మనం ఈ వీడియో అయితే చేయడం జరిగింది.
ఇప్పుడు ఎడ్ల బజార్ అని చెప్పని అంటారు. అంటే ఆ రోజుల్లో ఎడ్ల వ్యాపారం గట్రా ఇవన్నీ జరిగేది కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఎడ్ల బజార్ అంటారు. ప్రస్తుతం అయితే అలాంటిది ఏం లేదు, నాకు తెలిసి లేదు. మీకు తెలిసి అన్న ఉంటాం, కొంచెం కింద కామెంట్ చేయండి. లెఫ్ట్ సైడ్ చూసారా పెద్ద వాటర్ ట్యాంక్, ఇవన్నీ కూడా ఒక ల్యాండ్ మార్క్ మాట. మధ్యలో విగ్రహాలు, రైట్ సైడ్లో గతంలో ఫైర్ స్టేషను, ఇప్పుడైతే కొంచెం ముందుకు మారింది అనుకోండి. ఇక్కడ ఉన్న చెరువుని కొంచెం ఆధునీకరించడం ఇవన్నీ కూడా జరిగినాయి, వాకింగ్ ట్రాక్ లాంటివన్నీ. ఇది ఆ లెఫ్ట్ తీసుకుంటే ఆచంట, వేమవరం, ఆచంట, పెనుమంట్ర వెళ్ళే రూటు. ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే ఎస్ఎన్ఎం కాలేజీకి వెళ్తుంది. అలా కాదని మనం స్ట్రైట్కి వెళ్ళిపోదామని చెప్పని అనుకుంటే దొడ్డిపట్ల గోదావరి దాకా కూడా వెళ్తుంది. యలమంచిలి కూడా వెళ్ళొచ్చు అనుకోండి, మేడపాడు. కాకపోతే మొదటి స్ట్రైట్కి వెళ్తే రూట్ ఏదైనా చెప్తున్నాను. ఏదేమైనా కూడా ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రైట్ సైడ్లో ఉన్నది ఎస్ఎన్ఎం కాలేజ్. ఇక్కడ నుంచి మనం నేరుగా వెళ్ళామనుకోండి కేరళ వెళ్ళిపోయినట్టే. అంటే కేరళలో ఎలా ఉంటాయి కొబ్బరి చెట్లు. ఈ వీడియో కొంచెం అలా ముందుకెళ్ళాం అనుకోండి అక్కడ పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. ఆ వీడియో కూడా నేనైతే పెడతాను. ప్రస్తుతానికి ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది పాలకొల్లు అయితే పాలకొల్లు అని కామెంట్ చేయండి. మాదైతే పక్కన ఉన్న ఆచంట చదువుకున్నదంతా కూడా సొంతూరు భీమవరం అయినా కూడా. ఏదేమైనా కూడా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటే అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar. Road భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. అదే ఇలా హెల్మెట్లు పెట్టుకుని ప్రయాణం చేద్దాం, హెల్మెట్లు లేకుండా కాకుండా. ఓకేనా అండి, ఉంటామండి మరి.